Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనము. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించెను. ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ఆయన తన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును లోకమునకు ప్రసాదించెను. ఆయన మీద నమ్మకమును ఉంచిన వారికి ఆయన ద్వారా నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారంగా క్రీస్తు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగా క్రీస్తు మన కొరకు చనిపోయెను. దీని ద్వారా క్రీస్తు ప్రేమ వెల్లడిపరచబడుచున్నది. కనుక ప్రియులారా, ఆయన యందు విశ్వాసముంచిన వారికందరికీ నిత్య జీవము ప్రసాదించబడినది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.